ఎస్సీలు ఇక్కడ ఈ జిల్లాలో ఎక్కువగా మాదిగలున్నారు ఎన్నో సంవత్సరాలుగా పోరాడారు మీరంతా తమళ్ళు తొంభై ఆరులో వర్గీకరణ తీసుకొచ్చా మళ్లీ ఈ రోజు వర్గీకరణ తీసుకొచ్చిన ఘనత నాది మాది అవునా కాదాని మిమ్మల్ని అడుగుతున్నా ఏ తముళ్ళలో మీరు చెప్పమని అడుగుతున్నా వర్గీకరణ అయితే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి సభ చెప్పండి సామాజిక న్యాయం మా ధ్వేయం అందరికీ న్యాయం చేయాలి తమిళ్ ఇక్కడ అందరికీ ఫోన్లు ఉన్నాయా ఉన్నాయా ఫోన్లుండి చేయిల్ పైకి ఎత్తండి ఫోన్లు ఫోన్లున్నాయి కాబట్టి ఒకప్పుడు ఆ ఫోన్లు రావడానికి నేనే కృషి చేశా అవునా కాదా నన్ను ఎగతాళి చేశారు అవునా కాదా ఇప్పుడు అడుగుతున్నా మిమ్మల్ని ఆ ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు దర్జాగా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాను ఏడు వందల సర్వీసులు మీ ఫోన్లోనే మీకు అందుబాటులో పెట్టిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏం తమ వాట్సాప్ గవర్నమెంట్ తెలుసా అని మిమ్మల్ని అడుగుతున్నా తెలుసు అంటే చెప్పండి చేతులపైకి చెప్పండి తెలియకపోతే తెలుసుకోండి మీరెక్కడికి పోయే పని లేదు మీ సెల్ ఫోన్ మీ ఆయుధం ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా తమిళ్ కేంద్రంలో రాష్ట్రంలో ఈ రోజు మనకంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది మన రాష్టంలో డబల్ ఇంజన్ సర్కార్ అందుకే డబల్ డిజిట్ గ్రోత్ రెండు ప్రభుత్వాలు మనమే కాబట్టి పనులు సుజావుగా అవుతున్నాయి కేంద్రం సహకరిస్తా ఉంది నేను ఆ రోజు ఒక మాట చెప్పాను సంపద సృష్టిస్తానని చెప్పాను ఆదాయాన్ని పెంచుతానని చెప్పాను పెంచిన ఆదాయం మళ్ళా ఈ పేదవాళ్లకు పంచతానని కూడా అప్పుడే చెప్పాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పది పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది జీఎస్టీపీ ఆల్ ఇండియా లెవెల్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది అయితే మనం పది పాయింట్ ఐదు వచ్చాం అది కూటమి ప్రభుత్వం యొక్క సత్తాని మీ అందరికీ హామీ ఇస్తున్నా తమళ్ళు సంక్షేమం బాగుందా లేదా అని అడుగుతున్నా అభివృద్ధి బాగుందా లేదా అని అడుగుతున్నా గుంతలు పుడ్చామా లేదా అని అడుగుతున్నా ఈ రెండు జరగతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికిని కోల్పోతున్నారు అందుకే ఫేక్ రాజకీయాలతో ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు ప్రభుత్వ కార్యక్రమాల్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అసెంబ్లీకి రాకుండా పార్టీ ఆఫీసులు మూసుకొని సోషల్ మీడియా ఆఫీసులు పెట్టారు సిద్ధం సిద్దమని ఎగిరిపడ్డారు అసెంబ్లీకి రండి చర్చకు సిద్ధమని సవాలు విసిరుతున్నా అనంతపురం నుంచి అవునా కాదా తమ్ముళ్ళని అడుగుతున్నా అసెంబ్లీకి రావాలా లేదా అని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా కావాలంటారు రాజకీయాలు ఓనామాలో తెలియని వాళ్ళు ప్రతిపక్ష హోదా నేనిచ్చేది కాదు ఎవరిచ్చేది ఎవరిచ్చేది చెప్పండి మీరిచ్చేది ప్రతిపక్ష హోదా ముఖ్యమంత్రి పదవి ఎవరిచ్చారు నాకు ఎవరిచ్చారు తమ్ముళ్ళు మీరందరూ కలిసి ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా తీసుకుంటారా అని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా అవునంటే గట్టిగా చేపట్టు కూడా చెప్పండి అసెంబ్లీకి రావాలి లేకపోతే ఏం చేయాలి రాజకీయాలకు అర్హులై ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని తమ్ముళ్ళు శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకు ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి అవమానించిన ఐదు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు ఏం తమ్ముడు లాండా అవసరమా లేదా ఆడబిడ్డల్ని గౌరవించాలా లేదా ఆడబిడ్డల్ని అవమానించే వాళ్ళని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చెప్పండి అవునని వచ్చి చూసి నేర్చుకోమంటున్నా ఒంటి మిట్ట ఉప ఎన్నికల్లో ఏం జరిగింది తమ్ముళ్ళు చూశారు ఏం చేశారు రప్ప రప్ప అని ఆడిచ్చారా లేదా నేను అడుగుతున్నా బెండు తీశారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో హింస రాజకీయాలు చేస్తే ఇక్కడ ఉన్నాడు మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా దోషుల్ని తీసుకువచ్చి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాదరి మరొకసారి ఆవిస్తున్నా తమ్ముళ్ళు వైసీపీ నాయకుడిది దృత కౌగలి ఎవరైనా పొరపాటున ఫేక్ మాటలన్నీ ఏమారితే దృత రాష్ట కౌగులికి బలైపోతారు ఐదేళ్లు అయిపోయామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్ల మీ మొక్కల్లో నవ్వు చూసామా అని అడుగుతున్నా ఈ రోజు స్వేచ్ఛనిచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి అవునని తమిళ్ రాయలసీమ తెలుగుదేశం ఆవిర్భావంతోనే సీమ ప్రజల జీవితాల్లో మార్పొచ్చింది సీమ ప్రజల జీవితాలు మార్చేందుకు సాగునీటి ప్రాజెక్టులతో ప్రారంభించిన ఏకైక నాయకుడు ఎవరు తమ్ముడు అని అడుగుతున్నా నందమూరి తారక రామారావు గారు అవునా కాదా అవును అంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి అవును హంగ్రీ నీవ గాలేరు నగరి తెలుగు గంగా తెలుగుదేశం పార్టీ ఆమెనే వచ్చాయి సీమ పల్లెల్లో ఫ్యాంక్షన్ అంతం చేసినా సీమకు నీళ్ళు ఇచ్చినా ఆ ఘనత మనది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ సంవత్సరాలు రాయలసీమలో వర్షాలు పడలేదు కానీ తమ్ముళ్ళు అన్ని చెరువుల్లోకి నీళ్లు వస్తున్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మీ అందరికీ గుర్తుంటుంది సీమ మారుతుందని మొన్న ఎన్నికల కంటే ముందుగా అన్ని సభల్లో చెప్పాను మీరు కూడా నా మాట నమ్మలేదు చరిత్రలో మొట్టమొదటిసారిగా యాభై రెండు సీట్లకి నలభై సీట్లు మనమే గెలిచాం కూటమే గెలిచింది భవిష్యత్తులో భై రెండుకు యాభై రెండు మనమే గెలవబోతున్నాం గెలవాలి